Hi friends, welcome back to our YouTube channel. Today సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాము. అంతకంటే ముందుగా మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక విషయం ఏమిటంటే, ప్రతి సంవత్సరం నెల్లూరులో జరిగే అతి ముఖ్యమైన పండుగలలో ఒకటి రొట్టెల పండుగ. ఈ రొట్టెల పండుగను జూలై సిక్స్ నుంచి జూలై టెన్ వరకు జరుపుకుంటారు. ఈ రొట్టెల పండుగను హిందూ, ముస్లిం అని భేదం లేకుండా అన్ని కులాల వారు జరుపుకోవడం జరుగుతుంది. అసలు రొట్టెల పండుగ అని ఎందుకు వచ్చింది, దీన్ని ఎందుకు జరుపుకుంటారు అని మీకు డౌట్ అయితే రావచ్చు. మీరు ఈ రొట్టెల పండుగ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫుల్ వీడియోతో మీకు తెలియజేస్తాను. ఇకపోతే రొట్టెల పండుగ జరుపుకోవడానికి దేశ దేశాల నుండి ప్రజలు వచ్చి వెళ్తుంటారు. ఎందుకంటే ఇక్కడ కోరుకున్న కోరికలు తీరుతాయని ఒక చిన్న నమ్మకంతో ఇక్కడ ప్రజలు ఉంటారు. ఈ రొట్టెలు కూడా చాలా రకాలుగా అమ్ముతారు. ఒకటి ధనం రొట్టి, రెండు పెళ్లి రొట్టి, మూడు చదువు రొట్టి, నాలుగు ఆరోగ్యం రొట్టె, ఐదు ఉద్యోగం రొట్టె అని ఇస్తారు. నాకైతే ఇవే తెలుసు. వారికి ఏ రొట్టె కావాలో ఆ రొట్టె తీసుకొని పక్క వాళ్ళకి పంచడం జరుగుతుంది. ఈ విధంగా భక్తులు తమ కోరికలను తీర్చుకోవడానికి అక్కడికి వచ్చి వెళ్తుంటారు. అయితే ముందుగా జూలై సిక్స్త్ సండే నుంచి ఈ రొట్టెల పండుగ అనేది ప్రారంభమవుతుంది. తర్వాత జూలై సెవెంత్న మండే సోమవారం రోజు గంధ మహోత్సవం జరుగుతుంది. జూలై ఎయిత్న అంటే ట్యూస్డే మెయిన్ అండి, అదే రొట్టెల మార్పిడి. అలాగే జూలై నైన్త్న వెన్స్డే కూడా సేమ్ రొట్టెల మార్పిడి జరుగుతుంది. జూలై టెన్త్న థర్స్డే గురువారం లాస్ట్ డేట్. ఇంతటితో ఈ రొట్టెల పండుగ అనేది ముగుస్తుంది. అయితే ఈ పండుగను చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. మెయిన్ ఎక్కువగా హిందువులే ఇక్కడికి వస్తూ వస్తూ వెళ్తుంటారు. డెకరేషన్స్ కానీ లైటింగ్స్ కానీ అక్కడ వాళ్ళు చాలా బాగా చేస్తుంటారు. ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి. ఎంతోమంది వస్తారు. తినడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ వారు ఇక్కడ వారు చేస్తుంటారు ఫ్రెండ్స్. చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మీరు కూడా ఎప్పుడైనా వచ్చున్నారా నెల్లూరుకి? ఆ మస్తాన్ వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మీపై ఉండాలని కోరుకుంటూ, మీకు ఏమైనా కోరికలు ఉన్నాయా? మరి ఇంకెందుకండి లేటు, రేపు రేపటి నుంచి జరగబోయే ఈ రొట్టెల పండుగలో మీరు కూడా పాల్గొని మీ కోరికలను తీర్చుకోగలరని ఆశిస్తున్నాను. మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక చెప్పినట్లు మీకు రొట్టెల పండుగ గురించి ఫుల్గా తెలుసుకోవాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అలాగే వీడియో తీసి పెడతాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల మాకు వ్యూస్ అనేది రావడం జరుగుతుంది. So please comment or like and subscribe కూడా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మా వీడియో ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాం. Until then bye bye bye.